నాగర్ కర్నూలు జిల్లా సర్వతోముఖాభివృద్ధికి జిల్లా యంత్రాంగంతో పాటు ప్రజాప్రతినిధులు కృషి చేయాలని రాష్ట్ర ఆబ్కారీ, సాంస్కృతిక, పర్యాటక, పురావస్తు శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు సూచించారు. నాగర్ కర్నూలు పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో జిల్లా పరిషత్ చైర్మన్ శాంతకుమారి అధ్యక్షతన నిర్వహించిన జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశానికి రాష్ట్ర మంత్రి జూపల్లి గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో నీటిపారుదల, మిషన్ భగీరథ, పంచాయతీరాజ్, ప్రొహిబిషన్, ఎక్సైజ్, అటవీశాఖ, విద్యుత్, విద్యాశాఖ, వైద్యశాఖ, గనులు, భూగర్భ ఖనిజాలు, వ్యవసాయం వంటి దాదాపు అన్ని శాఖలపై సభలో చర్చించారు. అన్ని శాఖలపై చర్చ జరగడం పట్ల సభ్యులు హర్షం ప్రకటించారు. విద్యాశాఖపై చర్చ సందర్భంగా మంత్రి కీలక సూచనలు చేశారు. ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలలో అయిన ప్రైవేట్ పాఠశాలలో నాణ్యమైన విద్య అందటం లేదన్నారు. జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు, ప్రజలు కలిసి గ్రామానికో గురుకుల పాఠశాల స్థాయి విద్యను ప్రభుత్వ పాఠశాలల్లోనే అందించవచ్చన్నారు. ప్రజాప్రతినిధులు వచ్చే నిధులు, కలెక్టర్ నుండి కొంత నిధులు మిగిలినవి చందా వసూలు చేసి ప్రతి గ్రామ పంచాయతీలోని ప్రభుత్వ పాఠశాలలో ఉదయం ఆరు నుండి తొమ్మిది గంటలు, సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల వరకు ప్రభుత్వ ఉపాధ్యాయులకు అదనంగా ప్రైవేటుగా ఉపాధ్యాయులను నియమించి శారీరక వ్యాయామం, విద్యను ఒక క్రమ ప్రకారం అంది అందిస్తే ప్రతి గ్రామానికి ఒక గురుకుల పాఠశాల స్థాయి విద్యను అందించవచ్చన్నారు. విద్యా వైద్యానికి తమ వంతు కృషి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ పి ఉదయ్ కుమార్, నాగర్ కర్నూలు శాసనసభ్యులు కె రాజేష్ రెడ్డి, అదనపు కలెక్టర్ కుమార్ దీపక్, జడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అచ్చంపేటకి రావడానికి ఆల్మోస్ట్ ఎయిటీ టూ కిలోమీటర్స్ అవుతుంది. దీన్ని అమ్రాబాద్ లో కానీ, అమ్రాబాద్ లేకపోతే పార్వతి దగ్గరలో కానీ ఇంకొక రిపేర్.
సమాచారం తెప్పించుకోవడం లక్ష రూపాయలు. అంటే సోలార్ కాస్ట్ చీపర్ దాన్. పూట ఇప్పుడు ఎట్ల- ఎట్లయితే గురుకులలో పొద్దున్నే ఐదు గంటలు ఎప్పుడు అంటారు కదా, పొద్దున్నే ఏ ఊళ్ళో అందరు ఇప్పుడు నేను నేను పేపర్ చూసాను, మొత్తం ఇరవై ఐదు లక్షల మంది student up to tenth class వరకే ప్రభుత్వ స్కూళ్ళలో ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. ఇరవై ఐదు లక్షల మంది స్టూడెంట్ ప్రభుత్వ స్కూల్లో అవుతారు. ఈ పిల్లల్ని మనము పొద్దున్నే ఏడు గంటల స్కూల్కు రప్పియాలి. ఎందుకు రప్పియాలంటే ఇంటి దగ్గర వాళ్ళకు చదువుకునే వాతావరణం ఉండదు. ఒకటి పేదరికం, రెండు వ్యసనాలు, మూడు టీవీలు, నాలుగు అప్పుల బాధలు, అవన్నీ పిల్లలు పడతా ఉంటాయి. తర్వాత పిల్లలతో పని చేయించడం ఇవన్నీ ఉంటాయి. అంటే పిల్లలకు ఇంటి దగ్గర చదివే వాతావరణం ఉండదు. పొద్దున పది గంటలకు పోతారు, సాయంకాలం నాలుగు గంటలకు వస్తారు.
పది నుంచి అన్నారు ఆరు గంటలకి. అక్కడనేమో పొద్దున ఏడు నుంచి రాత్రి తొమ్మిది వరకు ఒకటి ఆటలు ఆడతారు. ఇక్కడ ఆటలు లేదు, పాటలు లేదు, పోటీలు లేవు, పోవడం రావడం జరుగుతూ ఉంది. సో ఏడింటికి పిల్లలు రప్పారంటే వాళ్ళు ఐదింటికి ఆరింటికి లేవాలి. అంటే అలవాటు చేస్తే అన్నీ అవుతాయి. కాబట్టి ఏడు నుంచి పది వరకు ఎవరు ఉండాలి, ఎవరు చెప్పాలి? గవర్నమెంట్ టీచర్ తొమ్మిదింటికి పదింటికి వస్తారు, స్కూల్ టైంకి వాళ్ళు వస్తారు, వాళ్ళ టైంలో వాళ్ళు వస్తారు.